నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే,
ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరిలో GNR social service trust అధినేత, జిల్లా డీసీఎంఎస్ చైర్మన్ గంగోటి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో గత 20 ఏళ్లుగా ఎన్నో సేవా కార్యక్రమాలు, సేవలు అందిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక చేపట్టిన P4 విధానంలో ఎన్ఎల్ హాస్పిటల్ సౌజన్యంతో వెంకటగిరి పట్టణంలో GNR service trust ఆధ్వర్యంలో పేదలకు మెగా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసి ప్రముఖ వైద్య నిపుణులు, కార్డియాలజీ, ఆర్థోపెడిక్, ఎముకల న్యూమరాలజీ, జనరల్ మెడిసిన్ డాక్టర్లచే వైద్య పరీక్షలు నిర్వహించి ఉచిత మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా GNR social service secretary Ravindrababu మాట్లాడుతూ, వెంకటగిరి ప్రాంత గ్రామీణ పట్టణ ప్రాంతంలో ప్రజలు, నిరుపేదలకు GNR social service trust ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు గత 20 ఏళ్లుగా సుదీర్ఘంగా సేవలు అందిస్తున్నామని అన్నారు. నెల్లూరు ఎనిల్ హాస్పిటల్ చైర్మన్ నాగేంద్రబాబు మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన P4 విధానంలో భాగంగా మా ఆసుపత్రి నుంచి నిరుపేదలకు కుటుంబాలు ఆరోగ్యంగా ఉండాలని పిలుపుతో జిల్లాలో వైద్య సేవలు అందించడం జరుగుతుందని అన్నారు. P4 సిబ్బంది చెంచయ్య యాదవ్, సుమలత, సురేఖ, GNR social service సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ 10 రోజులు వాడండి. మీకు ఇంప్రూవ్మెంట్ ఉందో లేదో తెలుస్తుంది.
సిగరెట్ అలవాటు ఉందా?
ఏమైంది?
మాత్రలు రాసిస్తారా? షుగర్ ఏం లేవు కదా? బీపీ, షుగర్ అయితే లేదు. బీపీకి మాత్రలు ఏమైనా వాడుతున్నా? ఇంటికాడ ఉన్నాయి అవి. షుగర్ లేదు, షుగర్ లేదు కదా? 150 ఉంది.
చేస్తున్నాం. వాటిలో భాగంగా ఈరోజు నెల్లూరు ఎన్ఎల్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఉచిత సేవలు అందించారు మొన్నటి వరకు. ఈరోజు ప్రస్తుతం ఆయన మళ్ళా స్విమ్స్ డైరెక్టర్గా నియమించడం వల్ల ప్రస్తుతం రాలేకున్నారు. అయినా కానీ ఇక్కడి నుంచి మనం పేద ప్రజల్ని ఉచితంగా అక్కడికి పంపించడం జరుగుతుంది.
ఇదేంది ఇది? ఈరోజు మైండ్ కాళ్ళ వాపులు ఏం రావట్లేదు కదా? ఒకసారి గుండె స్కాన్ ఒకటి చేసుకుంటే ఎక్కువ అంటారు కదా, 2D ఎక్కువలో మనకి నీరు ఉందా లేదా అనేది తెలుస్తుంది. దాన్ని బట్టి సార్ వచ్చేసి మాత్రలు వాడొచ్చా వాడకూడదా ఆపేయచ్చా అనేసి అని చెప్తారు. ఎందుకంటే ఇది
మీరు ఇది వాడుతున్న రోజు వాడుతున్నారు.
బాగా రావట్లేదా?
అప్పుడు ఇప్పుడు వస్తుంది మేడం. ఇప్పుడు పనుకునేటప్పుడు ఇటు పక్క పనుకుంటాడా, అది ఒక సెకండ్ ఎత్తుకొని పెట్టేస్తుంది. అది నార్మల్ చేసుకోవడానికి పెట్టాలని అనుకుంటా ఉంటాము. అయినా
ఇట్లా పైకి ఎత్తలేడు మేడం. ఈడి వరకే వస్తుంది కానీ ఇంక కొంచెం పైకి రాలేదు.
ఇది ఎప్పుడు జరిగింది? ఆ ఫ్యాక్టరీలో ప్రాబ్లం అది ఎప్పుడు జరిగింది?
అది 4 నెలలు అవుతుంది మేడం. మేము వేరే చోట కట్టు కట్టించండి, భుజం జారింది కదా అంటే పలమనేరు పోయి కట్టు కట్టించుకొని వచ్చాము, దెబ్బ కట్టు బాగానే ఉండింది. వాళ్ళు కొంచెం ఎక్సర్సైజులు చేయమన్నారని చెప్పి ఎక్సర్సైజులు లాగా చేస్తా ఉన్నాడు. ఫిజియోథెరపీకి పోమంటే 3 రోజులు పోయాము. మళ్ళీ ఎందుకు.
లేడీస్ పైన.
సరే కానీ కానీ.
ఓకే ఓకే ఓకే. తేపులు వస్తున్నాయా? గ్యాస్ ఫామ్ అవుతుంది, గ్యాస్ వస్తుంది ఎక్కువ. అరిగిన.
వెంకటగిరిలో మా జిఎన్ఆర్ సోషల్ సర్వీస్ ట్రస్ట్ తరఫున గత 20 సంవత్సరాలకు పైగా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. వాటిలో భాగంగా ఈరోజు ఎన్ఎల్ హాస్పిటల్ నెల్లూరు వారి సౌజన్యంతో ఈరోజు ప్రముఖ గుండె వ్యాధి నిపుణులు, న్యూరాలజిస్ట్, అలాగే ఊపిరితిత్తుల నిపుణులు మరియు జనరల్ సర్జన్ వీళ్ళందరూ పేద ప్రజలకి మా ట్రస్ట్ తరఫున ఉచితంగా సేవలు అందిస్తున్నారు. గత 6 సంవత్సరాలుగా మా ట్రస్ట్కి బర్డ్స్ హాస్పిటల్ ప్రస్తుత డైరెక్టర్ అయినటువంటి గుడార్ జగదీష్ గారు, ప్రముఖ ఆర్థోపెడిక్ వైద్యులు, 6 సంవత్సరాలుగా వెంకటగిరి పేద ప్రజలకి మా ట్రస్ట్ తరఫున ఉచిత సేవలు మొన్నటి వరకు అందించారు. ప్రస్తుతం ఆయన మళ్ళా డైరెక్టర్గా నియమించడం వల్ల మనం ఇక్కడి నుంచి పేద ప్రజల్ని అక్కడికి హాస్పిటల్కి పంపిస్తున్నాం. ఇవే కాకుండా మా ట్రస్ట్ తరఫున మా చైర్మన్ గంగోడు నాగేశ్వరరావు గారు ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి P4 కింద నమోదయ్యి పేదవాళ్ళకి సహాయం చేసే కార్యక్రమంలో భాగంగా కూడా ఈ కార్యక్రమాన్ని ప్రస్తుతం ఏర్పాటు చేయడం జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించి ఎన్ఎల్ హాస్పిటల్ వాళ్ళు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రముఖ వైద్యులు, హాస్పిటల్ చైర్మన్ గారికి మా ట్రస్ట్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జిఎన్ఆర్ సోషల్ సర్వీసెస్ ట్రస్ట్ ద్వారా వీళ్ళు పేద ప్రజలకి ఉచిత వైద్యం అందించేదానికి మా హాస్పిటల్ సంప్రదించి ఎన్ఎల్ హాస్పిటల్స్ నెల్లూరు నుంచి cardiologist, neurologist, pulmonologist, general surgeon వీళ్ళందరినీ కూడా ఇక్కడికి వచ్చి ఈ పేద ప్రజలకి ట్రస్ట్ తరపున ఉచిత వైద్య సేవలు అందించాలని చెప్పి నాగేశ్వరరావు అన్న గారు మాకు బాగా మిత్రులు. ఆయన కోరిన వెంటనే మాకు ఆల్రెడీ ప్రతి ఆదివారం ఏదో ఒక ప్రోగ్రాంలో మేము కండక్ట్ చేస్తున్నాం. థర్డ్ సండే ఫ్రీగా ఉన్నందువల్ల ఈ థర్డ్ సండే వీలవుతుందన్న ఇక్కడ వచ్చి మేము చేస్తామన్నాము. ఆయన అనుకోకుండా ఈరోజు ఇండోనేషియా వేరే దగ్గర ఉన్నాడు కంట్రీలో. బట్ ఈవెన్ then మాకేందంటే ఈ ఒక్క థర్డ్ సండేనే మాకు ఫ్రీగా ఉన్నందువల్ల నేను లేకపోయినా పర్లేదు, మా ట్రస్ట్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు చూసుకుంటారు, ఇబ్బంది లేదని చెప్పి చెప్పడం జరిగింది.
ఆ కారణంగా మేము కూడా ఈ P4 కార్యక్రమం ఏదైతే ప్రభుత్వం చేపట్టిందో అది అన్నగారు కూడా ఇటు జిఎన్ఆర్ సోషల్ సర్వీసెస్ వాళ్ళు కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అక్కడ మేము కూడా ఎన్ఎల్ హాస్పిటల్ నెల్లూరులో కూడా P4 కింద ఉన్నాము. దానికి అనుగుణంగా పేద ప్రజలకి సేవలు అందించేదానికి ఇక్కడ ఈసీజీ ఇవన్నీ కూడా పెట్టి మేము ఉచిత మందులు కూడా ఇస్తున్నాము. ఈ సర్వీసెస్ చేస్తున్నందుకు ఈ అవకాశం కల్పించిన జేఎన్ఆర్ ట్రస్ట్ గంగోడు నాగేశ్వరరావు అన్న గారికి మా తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నందుకు కూడా ప్రజలందరికీ కూడా మా తరపున.